Welcome to TS24 news. తెలంగాణలోని అన్ని తండాల్లో బీటీ రోడ్లు నిర్మించాలని అధికారులను cm revanth ఆదేశించారు. తండాల అభివృద్ధికి తాము కట్టుబడి ఉంటామని, ఇక నుంచి రోడ్డు లేని తండా ఉండకూడదని అన్నారు. ఇక లంబాడా యువత గొప్పగా చదివి అనుకున్న రంగంలో రాణించాలని సూచించారు. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మాట్లాడిన ఆయన తండాలకు తీపి కబురు చెప్పారు.
అన్ని తండాలకు బీటీ రోడ్లు నిర్మిస్తామని cm revanth Reddy స్పష్టం చేశారు. లంబాడా యువతకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని బంజారా భవన్లో నిర్వహించిన వేడుకల్లో సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన cm revanth Telangana ప్రత్యేక రాష్ట్ర సాధనలో లంబాడా యువకులది కీలక పాత్ర అని గుర్తు చేశారు. తెలంగాణ పునర్నిర్మాణంలో లంబాడాలు అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తున్నారని cm revanth ప్రశంసించారు. తెలంగాణలోని అన్ని లంబాడా తండాలను అభివృద్ధి చేస్తామని, మౌలిక వసతుల కల్పనలో భాగంగా బీటీ రోడ్లు వేయిస్తామన్నారు. ఈ మేరకు సభ నుంచి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక నుంచి రాష్ట్రంలో రోడ్లు లేకుండా ఏ తండా ఉండకూడదని చెప్పారు. మరో 4 నెలల్లో తాను 20 ఏళ్ల రాజకీయ ప్రస్థానం పూర్తి చేసుకోబోతున్నానని గుర్తు చేశారు. ఆలోపే తండాలన్నింటికీ రోడ్ల సౌకర్యం కల్పిస్తామని ప్రకటన చేశారు. తాను మొదటిసారి ఇండిపెండెంట్గా జెడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు లంబాడా యువత తన వెన్నంటి ఉండి గెలుపుకు కృషి చేశారని గుర్తు చేశారు. తండాల్లో విద్యను మెరుగుపరిచే కార్యక్రమంలో భాగంగా ప్రతి తండాలో ప్రభుత్వ స్కూల్ ఏర్పాటు చేయాలన్నారు. లంబాడా యువకులు అందరూ తమ భవిష్యత్తును గొప్పగా మలుచుకోవాలని సూచించారు. తండాల్లోనే ఉంటాం, ఇక్కడే ఉపాధి పొందుతామనే ధోరణిని మైండ్లో నుంచి తీసేయాలని సూచించారు. బాగా చదివి గ్రూప్ 1, గ్రూప్ 2, డాక్టర్లు, లాయర్లు, ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలు సాధించేలా ప్రణాళికలు రూపొందించుకోవాలని, నచ్చిన రంగంలో రాణించేలా కృషి చేయాలని, అందుకు తమ ప్రభుత్వం సంపూర్ణంగా మద్దతు ఇస్తుందని వారికి భరోసా ఇచ్చారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీల అమలుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక క్లారిటీ ఇచ్చారు. గత 10 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా లక్షలాది మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చామన్నారు. రాష్ట్రంలోని 50 లక్షల కుటుంబాలకు ఉచితంగా 200 లోపు ఉచిత విద్యుత్ అందిస్తున్నామని చెప్పారు. గృహజ్యోతి పథకం కింద 500కే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్లతో పేదల సొంతింటి కలను నిజం చేస్తున్నామన్నారు. ఇప్పటికే 70,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేశామని, మరిన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఇక రైతులను ఆదుకునేందుకు ధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇస్తున్నామని గుర్తు చేశారు.
ప్రతి తండాకు నన్ను తీసుకెళ్లి పరిచయం చేసి మిడ్జిల్ మండలంలో మొట్టమొదటిసారి రాజకీయంగా జడ్పీటీసీగా నన్ను గెలిపించిన దాంట్లో గిరిజన సోదరులు, ముఖ్యంగా లంబాడ యువమిత్రులు అత్యంత క్రియాశీలక పాత్ర పోషించింది.
2006 సంవత్సరంలో సరిగ్గా 20 సంవత్సరాల క్రితం 2006 జూన్ జూలై అనుకుంటా ఆ మాసంలో మొట్టమొదటిసారి నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైనా. ఇది 2026 సంవత్సరం. 4 నెలల్లో నేను 20 సంవత్సరాలు ప్రజా జీవితాన్ని పూర్తి చేసుకోబోతున్నా. ఈ 20 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో జడ్పీటీసీగా కావచ్చు, శాసన మండలి సభ్యుడిగా కావచ్చు, 2 సార్లు శాసనసభ్యుడిగా కావచ్చు, ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ 20 సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో ప్రతి సందర్భంలో లంబాడ సోదరులు నాకు అండగా నిలబడ్డరు. ఈనాడు వివిధ వర్గాలతో పాటు లంబాడ సోదరులు అండగా నిలబడ్డారు కాబట్టి అది మిడ్జిల్ మండలమైన, మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా అయినా, కొడంగల్ శాసనసభలో కొడంగల్లో ఎమ్మెల్యేగా అయినా గిరిజనులు, ముఖ్యంగా లంబాడ సోదరులు పూర్తి స్థాయిలో అండగా నిలబడ్డరు. ఈరోజు ఈ హోదాకు రావడంలో మీ వంతు సహాయము, మీ వంతు అండదండలు ఉన్నాయి. అందుకే ఈనాడు ఈ వేదిక మీద నుంచి మా మిత్రులు అడ్లూరు లక్ష్మణ్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా. అదేవిధంగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ సవ్యసాచి ఘోష్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని తండాలకు బీటీ రోడ్లు వెయ్యాలి అని నేను ఆదేశాలు ఇస్తున్నా. ఈనాడు మా లంబాడ యువకులు చైతన్యంతో వివిధ జిల్లాలు, వివిధ రాష్ట్రాలకు వెళ్ళి వ్యాపారాల రూపంలో ఆర్థికంగా ఎదిగినరు. తండాలో ఉన్న వాళ్ళు సైకిల్ మోటార్లు కొనుక్కున్నారు, బయటకు వచ్చిన వాళ్ళు కార్లు కొనుక్కున్నారు. సొంత ఊరికి వెళ్ళాలి అని అంటే వాళ్ళ తండాకి వెళ్ళాలి, తండలో ఉండే వాళ్ళ దాయాదులను కలవాలి అని అంటే వాళ్ళు కొనుక్కున్న సైకిల్ మోటార్ అయినా కార్ అయినా ఆ తండాలకు వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళు బయట ఎంత గొప్పగా రాణించినా సొంత ఊరికెళ్ళి సొంత వాళ్ళని కలవాలనుకున్నప్పుడు రహదారులు లేని పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది. అందుకే స్పష్టమైన ప్రణాళికతోని నేను చీఫ్ సెక్రటరీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా, ప్రతి తండాలో పాఠశాల ఉండాలి, పాఠశాల భవనానికి మీరు ఏర్పాట్లు చేయండి.
దాదాపుగా కొన్ని వేల గ్రామ పంచాయతీలను గత ప్రభుత్వం చేసిన అన్నది, కానీ ఏ గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ భవనం లేదు. గ్రామ పంచాయతీ భవనం లేకుండా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎవరైనా గిరిజన సోదరుడే అవుతాడు. అది గూడాలు కావచ్చు, తండాలు కావచ్చు, గ్రామ పంచాయతీ లేకుండా ఏ విధంగా వాళ్ళు పరిపాలనను ముందుకు తీసుకెళ్తారు? అందుకే గిరిజన గ్రామ పంచాయతీలో రాష్ట్రంలో ఎన్నుంటే అన్ని గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించడానికి మీరు ప్రణాళికలు సిద్ధం చేయండి. అదేవిధంగా ఈ గూడాలకు, ఈ తండాలకు కనీసం ఒక్కటైనా బీటీ రోడ్డు ఉండాలి. మీకు ఎవరైనా బంధువులు వచ్చినా, మీ పిల్లలకి ఎవరైనా పిల్లని ఇవ్వాల్సి వస్తే పిల్లగాన్ని చూడడానికి రావాలంటే ఊరికి రావడానికి దారి లేకపోతే ఇక పిల్లని ఎవరిస్తారా మీకు? అందుకే ఖచ్చితంగా ప్రతి తండాకు రోడ్డు వేసే ప్రణాళికను ఈరోజు తీసుకోవాలి అని చెప్పి మా ట్రైబల్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇస్తున్నా.
కరీంనగర్ మేయర్ పదవిని తామే దక్కించుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ సంచలన ప్రకటన చేశారు. కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఏ పార్టీకి అవసరమైన మెజార్టీ రాకపోవడంతో హంగు ఏర్పడిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే బీజేపీ పార్టీకి ఎక్కువ స్థానాలు రాగా ఇతర పార్టీలు స్వతంత్రులను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో మంత్రి పొన్నం చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో భాగంగా అధికార కాంగ్రెస్ పార్టీ అత్యధిక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో పాగా వేసింది. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఓటర్లు ఏ పార్టీకి స్పష్టమైన ఆధిక్యాన్ని కట్టబెట్టకపోవడంతో హంగు ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే క్యాంప్ రాజకీయాలు జోరుగా సాగుతున్నాయి. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి. హంగు వచ్చిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు హస్తం పార్టీ చేజారిపోవద్దని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంతో పాటు మంత్రులకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేయడంతో రాష్ట్రంలో రాజకీయం హీటెక్కింది. ఈ నేపథ్యంలోనే కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికలపై తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్ మేయర్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కూడా పోటీలో ఉందని స్పష్టం చేశారు. ప్రస్తుతం కరీంనగర్లో చివరి నిమిషంలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారిపోతున్నాయి. కరీంనగర్ మేయర్ పీఠం ఎవరిదో సోమవారం రోజు తేలిపోతుందని పేర్కొన్న పొన్నం ప్రభాకర్ మేయర్ పీఠాన్ని దక్కించుకునే రేసులో హస్తం పార్టీ ముందుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కరీంనగర్లో బీజేపీకి ఎక్కువ స్థానాలు రాగా మేయర్ ఎన్నికలు గెలవాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ నేతృత్వంలో అన్ని ప్రయత్నాలు చేస్తున్న వేళ మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు ఉమ్మడి జిల్లా రాజకీయాల్లో పెను సంచలనంగా మారాయి. మరీ ముఖ్యంగా ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలపై స్పందించిన పొన్నం ప్రభాకర్ తమది రాజకీయ పార్టీ అని, తాము ఖచ్చితంగా రాజకీయాలు చేస్తామని స్పష్టం చేశారు. అందులో దాపరికమేముందంటూ తేల్చి చెప్పారు. కరీంనగర్ మేయర్ కుర్చీని దక్కించుకుంటా అని పూర్తి విశ్వాసం వ్యక్తం చేసిన పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ హయాంలోనే కరీంనగర్ అభివృద్ధి సాధ్యమని తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కరీంనగర్ మేయర్ ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతోంది. మేయర్ ఎన్నిక వరకు రాజకీయ సమీకరణాలు ఎలా మారుతాయి అనే ఉత్కంఠ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకుంది. అటు కరీంనగర్ మేయర్ పీఠం దక్కించుకునేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తుండగానే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతుండడం తీవ్ర ఆసక్తికరంగా మారింది. కరీంనగర్ కార్పొరేషన్లో మొత్తం 66 డివిజన్లు ఉండగా శుక్రవారం వెలువడిన మున్సిపల్ ఫలితాల్లో బీజేపీ అత్యధికంగా 30 డివిజన్లలో విజయం సాధించింది. కాంగ్రెస్ పార్టీ 14 స్థానాలకు పరిమితమయ్యింది. బీఆర్ఎస్ 9, స్వతంత్రులు 8, MIM 3, All India Forward Bloc Party 2 స్థానాల్లో విజయం సాధించాయి. ఇక కరీంనగర్ మేయర్ పీఠం దక్కించుకునేందుకు మ్యాజిక్ ఫిగర్ 34. సోమవారం ఉదయం 11 గంటలకు కొత్తగా ఎన్నికైన కార్పొరేటర్లు ప్రమాణ స్వీకారం చేయనుండగా మధ్యాహ్నం మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికలు నిర్వహించనున్నారు.
తెలంగాణ రైతులు ఎదురు చూస్తున్న రైతు భరోసా పంట పెట్టుబడి సాయంపై బిగ్ అప్డేట్ వచ్చింది. ఈ నెల 15న రైతు భరోసా నిధులు విడుదల చేసేందుకు సర్కార్ సిద్ధమవుతోంది. కాగా గతానికి భిన్నంగా ఈసారి ఒకే విడతలో రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించేందుకు సర్కార్ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిసింది.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల విజయంతో అధికార కాంగ్రెస్ ఫుల్ జోష్లో ఉంది. ఇదే ఉత్సాహంలో రైతులకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించేందుకు సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. అందుకు ముహూర్తం కూడా ఫిక్స్ చేసిందట. ఫిబ్రవరి 17వ తేదీన రైతు భరోసా నిధులు అకౌంట్లో జమ కానున్నట్లు సమాచారం. ఇక గతంలో మాదిరి కాకుండా ఈసారి ప్రభుత్వంలో ఒకే విడతలో రైతు భరోసా నిధులను విడుదల చేయనున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటి వరకు ఎకరాల చొప్పున డబ్బులు విడుదల చేసేవారు. ముందు ఎకరం, 2 ఎకరాల వరకు, ఆ తర్వాత 5 ఎకరాల వరకు, ఆ తర్వాత 10 ఎకరాల వరకు ఇలా విడతల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేవారు. అయితే ఈ మొత్తం ప్రక్రియ పూర్తయ్యేసరికి 9 రోజుల సమయం పట్టేది. ఈసారి రైతు భరోసా పంట పెట్టుబడికి అన్నదాతలు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం ఒకే విడతలో రైతుల ఖాతాల్లో డిపాజిట్ చేయనున్నట్లు సమాచారం. ఈ నిర్ణయం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగా రైతు భరోసా నిధుల విడుదల కోసం రేవంత్ సర్కార్ నిధులను సమీకరించుకుంది. వాస్తవానికి మున్సిపల్ ఎన్నికలకు ముందే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం విడుదల చేయాలని భావించారు. అయితే అనుకోని కారణాలు, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడంతో నిధుల విడుదల ఆలస్యమైంది. ఇటీవల ఎన్నికల ప్రచారంలో భాగంగా మిర్యాలగూడ సభలో ప్రసంగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసా నిధులపై క్లారిటీ ఇచ్చారు. మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన వెంటనే రైతుల బ్యాంకు ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తామని ప్రకటించారు. అందుకు అవసరమైన 9,000 కోట్ల రూపాయల నిధులు కూడా తాము సమీకరించినట్లు వెల్లడించారు. మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఫిబ్రవరి 16న మేయర్లు, చైర్మన్ల ఎన్నిక పూర్తవుతుంది. ఆ వెంటనే అంటే ఫిబ్రవరి 17న రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు సర్కార్ సిద్ధమైంది.
మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డులో ఓటమి పాలైన అభ్యర్థి తాను పోలింగ్ కు ముందు పంచిన డబ్బులు, చీరలు తిరిగి ఇవ్వమని ఇంటింటికి తిరిగి వసూలు చేశారు.
తనకు ఓటేయలేదని ప్రతి గడపకు తిరిగి డబ్బులు, మందు, చీరలు వసూలు చేశారు. దీనిపై ఓటర్లు మండిపడుతున్నారు. ఇవ్వడం ఎందుకు, తిరిగి అడగడం ఎందుకు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు ముగిశాయి. ఈ నెల 11న పోలింగ్ జరగ్గా 13న ఫలితాలు వెల్లడయ్యాయి. ఇక చైర్మన్లు, మేయర్ల ఎన్నిక ఒకటే బాకీ ఉండగా ఈ నెల 16న అవి కూడా జరగనున్నాయి. ఇదిలా ఉండగా గెలిచిన అభ్యర్థులు సంబరాల్లో మునిగిపోగా ఓడిన అభ్యర్థులు తమ ఓటమి గల కారణాలు వెతుక్కుంటున్నారు. ఇంత ఖర్చు పెట్టినా ఎలా ఓడిపోయామో అనుకుంటూ లోలోపల మదనపడిపోతున్నారు. నెక్స్ట్ టైం చూసుకుందాంలే అనుకుంటూ లైట్ తీసుకుంటున్నారు. ఇంకొందరు ఓడిన అభ్యర్థులు అయితే ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. తమకు ఓటు వేయలేదు కాబట్టి ఇచ్చిన డబ్బులు, చీరలు, మందు, బహుమతులు తిరిగి ఇచ్చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రతి ఇంటికి తిరిగి మరీ వసూలు చేస్తున్నారు. తాజాగా మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మున్సిపాలిటీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మూడు చింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డులో పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి ఎం జ్యోతి ఓటమి పాలైంది. జ్యోతిపై బీఆర్ఎస్ అభ్యర్థి ఘన విజయం సాధించారు. దీంతో ఓటమి తట్టుకోలేకపోతే సదరు అభ్యర్థి ఎన్నికల ముందు తాను ఇచ్చిన డబ్బులు, చీరలు తిరిగి ఇవ్వమని కుటుంబ సభ్యులతో కలిసి ఇంటింటికి తిరిగి వసూలు చేస్తోంది. ఈ క్రమంలో చీరలు ఎవరు ఇవ్వమన్నారని సదరు అభ్యర్థిపై ఓటర్లు మండిపడుతున్నారు. తాము ఓటు వేయలేదని ఏంటి గ్యారంటీ అని ప్రశ్నిస్తున్నారు. అలాంటప్పుడు డబ్బులు, మందు, చీరలు ఎందుకు ఇచ్చావంటూ ప్రశ్నిస్తున్నారు. జ్యోతి మాత్రం తాను ఇంత ఖర్చు పెట్టినా 80 ఓట్లే వచ్చాయని, ప్రత్యర్థికి 4 ఓట్లు వస్తే తనకు ఒక్క ఓటు కూడా పడలేదని ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇక ఈ రాజకీయాలు తమకు అవసరం లేదని, ఇచ్చినవి రిటర్న్స్ ఇస్తే చాలని చెబుతోంది. మరోవైపు మూడు చింతలపల్లిలో మొత్తం 24 వార్డులుండగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ 14 వార్డులను గెలుచుకుంది. మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకునే మెజారిటీ సాధించింది. కాంగ్రెస్ పార్టీ 9 వార్డులలో మాత్రమే విజయం సాధించగా బీజేపీ ఒకే ఒక స్థానానికి పరిమితమైంది. బీఆర్ఎస్కు ఈ మున్సిపాలిటీలో స్పష్టమైన మెజారిటీ దక్కడంతో చైర్మన్, వైస్ చైర్మన్ పీఠాలను కైవసం చేసుకుంది. కాగా జ్యోతి డబ్బులు, చీరలు వసూలు చేసిన ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.
బంజారా హిల్స్ లో నిర్వహించిన సంత్ సేవాలాల్ జయంతి వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన రాజకీయ ప్రస్థానం, ప్రభుత్వ లక్ష్యాలపై స్పష్టమైన ప్రకటన చేశారు. తాను ఎప్పుడూ పాలకుడిగా ప్రవర్తించలేదని, కేవలం సేవకుడిగానే బాధ్యతలు నిర్వర్తిస్తున్నానని ఆయన పునరుద్ఘాటించారు. నేనే రాజు, నేనే మంత్రి అంటూ తాను గతంలో చేసిన వ్యాఖ్యలపై వస్తున్న విమర్శలను తిప్పికొడుతూ ఆ మాటలకు అసలు అర్థం బాధ్యత స్వీకరించడమేనని వ్యక్తం చేశారు.
మున్సిపల్ ఎన్నికల గెలుపోటములకు తానే బాధ్యత వహిస్తానని ప్రకటించిన నేపథ్యంలో ప్రజలు 90% ఫలితాలను కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఇచ్చారని, ఇది తన పనితనానికి ప్రజలు ఇచ్చిన గీటురాయి అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కొందరు విజయాన్ని జీర్ణించుకోలేక ప్రజల తీర్పును అవమానిస్తున్నారని, కానీ పేదలు తనపై ఉంచిన నమ్మకమే విజయానికి మూలమని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సామాజిక న్యాయం, దళితుల సాధికారతపై ముఖ్యమంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానని నమ్మించి మోసం చేసిన వారికి భిన్నంగా నేడు అదే దళితుడిని ఆ అసెంబ్లీ స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టామని గుర్తు చేశారు. ఒకప్పుడు దళితులు రాష్ట్రాన్ని నడపలేరని హేళన చేసిన వారే నేడు అదే దళితుడిని అధ్యక్ష అని పిలిచి మైక్ అడిగే పరిస్థితిని తాము కల్పించామని, ఇది అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కల్పించిన గొప్ప అవకాశమని కొనియాడారు. ప్రభుత్వంలో ఎస్సీ వర్గాలకు 30% ప్రాతినిధ్యం కల్పించడంతో పాటు నలుగురు మంత్రులకు అవకాశం ఇచ్చామని చెప్పారు. 40 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఎస్సీ వర్గీకరణ సమస్యను తాము పరిష్కరించడం వల్లే నేడు బుడిగ జంగాల వంటి వెనుకబడిన వర్గాలకు ఎంబీబీఎస్ సీట్లు అందుతున్నాయని, ఈ మార్పు పేదల జీవితాల్లో వెలుగులు నింపుతుందని ఆయన ఆకాంక్షించారు. రాబోయే 20 ఏళ్లు కూడా తాను పేదల కోసమే పనిచేస్తానని, ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు తన సేవలు కొనసాగుతాయని రేవంత్ రెడ్డి వెల్లడించారు. పరిపాలనలో డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ అధికారులుగా పేదల పిల్లలను చూడాలన్నదే తన కల అని, అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం సిద్ధిస్తుందని అభిప్రాయపడ్డారు. గెలిచినప్పుడు విర్రవీగడం, ఓడిపోయినప్పుడు కుంగిపోవడం తన నైజం కాదని, 20 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ ప్రజలకు దూరంగా లేనని చెప్పారు. మున్సిపల్ ఎన్నికల ఫలితాలతో తనపై బాధ్యత మరింత పెరిగిందని, రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించేందుకు అంకితభావంతో పనిచేస్తానని రేవంత్ రెడ్డి ఈ సభ ద్వారా ఉద్ఘాటించారు.
అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగిన మిడ్జిల్ మండలంలో అత్యధిక తండాలు ఉన్నాయి, గిరిజన జనాభా ఉంది. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హవా జరుగుతున్నప్పుడు కూడా తండాలలో ఉండే యువకులు ఆ రోజు అండగా నిలబడి ప్రతి తండాకు నన్ను తీసుకెళ్లి పరిచయం చేసి మిడ్జిల్ మండలంలో మొట్టమొదటిసారి రాజకీయంగా జడ్పీటీసీగా నన్ను గెలిపించిన దాంట్లో గిరిజన సోదరులు, ముఖ్యంగా లంబాడ యువమిత్రులు అత్యంత క్రియాశీలక పాత్ర పోషించింది. 2006 సంవత్సరంలో సరిగ్గా 20 సంవత్సరాల క్రితం 2006 జూన్ జూలై అనుకుంటా ఆ మాసంలో మొట్టమొదటిసారి నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైనా. ఇది 2026 సంవత్సరం. 4 నెలల్లో నేను 20 సంవత్సరాలు ప్రజా జీవితాన్ని పూర్తి చేసుకోబోతున్నా. ఈ 20 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో జడ్పీటీసీగా కావచ్చు, శాసన మండలి సభ్యుడిగా కావచ్చు, 2 సార్లు శాసనసభ్యుడిగా కావచ్చు, ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ 20 సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో ప్రతి సందర్భంలో లంబాడ సోదరులు నాకు అండగా నిలబడ్డరు. ఈనాడు వివిధ వర్గాలతో పాటు లంబాడ సోదరులు అండగా నిలబడ్డారు కాబట్టి అది మిడ్జిల్ మండలమైన, మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా అయినా, కొడంగల్ శాసనసభలో కొడంగల్లో ఎమ్మెల్యేగా అయినా గిరిజనులు, ముఖ్యంగా లంబాడ సోదరులు పూర్తి స్థాయిలో అండగా నిలబడ్డరు. ఈరోజు ఈ హోదాకు రావడంలో మీ వంతు సహాయము, మీ వంతు అండదండలు ఉన్నాయి. అందుకే ఈనాడు ఈ వేదిక మీద నుంచి మా మిత్రులు అడ్లూరు లక్ష్మణ్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా. అదేవిధంగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ సబ్యసాచి ఘోష్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని తండాలకు బీటీ రోడ్లు వెయ్యాలి అని నేను ఆదేశాలు ఇస్తున్నా. ఈనాడు మా లంబాడ యువకులు చైతన్యంతో వివిధ జిల్లాలు, వివిధ రాష్ట్రాలకు వెళ్ళి వ్యాపారాల రూపంలో ఆర్థికంగా ఎదిగినరు. తండాలో ఉన్న వాళ్ళు సైకిల్ మోటార్లు కొనుక్కున్నారు, బయటకు వచ్చిన వాళ్ళు కార్లు కొనుక్కున్నారు. సొంత ఊరికి వెళ్ళాలి అని అంటే వాళ్ళ తండాకి వెళ్ళాలి.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. Stay on TS24 news.